ప్ర‌తిభ క‌లిగిన విద్యార్దుల‌ను ప్రోత్స‌హిస్తున్న పూర్వ విద్యార్ధుల సంఘం సేవలు అభినందనీయమని tenali మండల విద్యాశాఖాధికారి ఎం లక్ష్మీనారాయణ అన్నారు. పలు క్రీడల్లో సత్తా చాటి పతకాలు సాధించిన మున్సిపల్ బాయ్స్ హైస్కూల్ విద్యార్థులను అభినందించారు.
స్థానిక కొత్తపేటలోని రావి సాంబయ్య మున్సిపల్ హైస్కూల్కు చెందిన 33 మంది విద్యార్థులు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పలు ప్రాంతాల్లో జరిగిన పోటీల్లో పాల్గొని 80కి పైగా పతకాలు సాధించిన సందర్భంగా పూర్వ విద్యార్థుల సంఘం వ్యవస్థాపకులు తన్నీరు శివశంకర్ ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఎన్ఆర్కే శర్మ, చుక్కా భానుప్రసాద్ల సౌజన్యంతో మెడల్స్, ప్రశంసా పత్రాలు బహుకరణ కార్యక్రమం శుక్రవారం సాయంత్రం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులుగా ఎంఈఓ లక్ష్మీనారాయణ, న్యాయవాది పొన్నం విజయ్ కుమార్, కోఆపరేటివ్ బ్యాంకు మాజీ CEO Veerabrahmendra, charitable trust ELV అప్పారావులు పాల్గొని విద్యార్థులను అభినందించారు. సంఘం వ్యవస్థాపకులు తన్నీరు శివశంకర్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా తాము చదువుకున్న బడికి బాల్యమిత్రుల సహకారంతో పలు రకాల సేవలు అందిస్తున్నామని, ఇప్పుడు తొలిసారి క్రీడల్లో సత్తా చాటిన విద్యార్థులను ప్రోత్సహించే విధంగా మెడల్స్, ప్రశంసా పత్రాలు బహుకరించి అభినందించడం జరిగిందని అన్నారు. కాసరనేని శ్రీనివాసరావు, పొట్టి నరేంద్రల సహకారంతో ఎంబీబీఎస్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న పూర్వ విద్యార్థి ప్రతిభావంతుడైన పేద విద్యార్థి రావూరి జయేందర్ను సత్కరించి 6,500 రూపాయల నగదును అందజేయటం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థి కేకే శ్రీను, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు బి శ్రీనివాస్, ఎన్సిసి టీచర్ సర్దార్, వ్యాయామోపాధ్యాయులు ప్రసాద కుమారి, కొడాలి గోవర్ధన, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరి రావి సాంబయ్య మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో ఒక చక్కని కార్యక్రమాన్ని పూర్వ విద్యార్థి ఏర్పాటు చేయడం జరిగింది. తన్నీరు శివశంకర్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క మిత్ర బృందం మరి ఈ పాఠశాలలో చదువుకొని పాఠశాలని మర్చిపోకుండా పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులను ఉత్తేజపరిచి వాళ్ళ యొక్క ఎన్నుదన్నుగా ఉండి మరి ఎవరైతే ఎస్జిఎఫ్ గేమ్స్లో పార్టిసిపేట్ చేశారో ఆ పిల్లలందరూ కూడా వాళ్ళు స్వయంగా సర్టిఫికేట్స్ని తయారు చేసి స్కూల్ గేమ్స్తో పాటు ఆ సర్టిఫికేట్స్తో పాటు వారు తయారు చేసినటువంటి అభినందన పత్రాలను కూడా అందించడం జరిగింది. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలి. మరి మన పట్టణంలో ఉండేటువంటి అన్ని పాఠశాలలో ఉండేటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా వారు చదువుకున్నటువంటి పాఠశాలని మరవకుండా వారి పాఠశాలని సందర్శించి మరి వారు కూడా మరి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. ఇటీవల మెగా పేరెంట్స్ డే కూడా పెట్టడం జరిగింది. మరి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో కూడా ఈ పూర్వ విద్యార్థుల్ని అంతర్భాగం చేయాలని ప్రభుత్వం కూడా భావించింది. రేపు మరి ఎస్ఎంసి ట్రైనింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రైనింగ్స్లో కూడా వీరిని కూడా మరి పిలిపించి మరి వారి యొక్క సేవలను కూడా కొనియాడటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ చదువుకున్నటువంటి బాబు 2020లో 10th class చదివి మరి ఈరోజు రాజమండ్రి మెడికల్ కాలేజీలో ఎన్సీసీ ద్వారా మరి సీటు సాధించినటువంటి మరి రావూరి విజయేంద్ర ప్రసాద్ మరి ఈరోజు ఎన్సీసీ అనేది ఆ బాబుకి ఒక మెడిసిన్ సీటు తెచ్చిపెట్టడం అనేది జరిగింది. వారు చదువుకున్నటువంటి పురపాల పాఠశాల 2020లో 10th class Ambedkar కాలేజీలో చదువుకున్నాడు. మరి ఈరోజు రాజమండ్రిలో ఉండేటువంటి మరి కాలేజీలో ఫ్రీ సీట్ని మరి ఎంబీబీఎస్ పొందడం అనేది జరిగింది. మరి ఒక ఉన్నత లక్ష్యం లేకపోతే ఒక ఆలోచన మరి కలిగి ఉన్నటువంటి బాబు నిరంతరం చదివి ఈరోజు.
రెండు సందర్భాలుగా పురస్కరించుకొని మేమందరం ఇక్కడ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రావి సాంబయ్య హై స్కూలు యొక్క విద్యార్థులు ఫెడరేషన్లో జాతీయ స్థాయిలో ఇద్దరు, రాష్ట్ర స్థాయిలో 27 మంది, మొత్తం కలిపి 33 మంది వివిధ రకాలైనటువంటి ఈవెంట్లలో ఎంపికైనందుకు గాను వారిని అభినందిస్తూ ఈ యొక్క పాఠశాల పూర్వ విద్యార్థుల సంఘ అధ్యక్షుడు మన తన్నీరు శివశంకర్ గారి ఆధ్వర్యంలో మిగతా విద్యార్థులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి సభ ఒకటి, వాళ్ళని అభినందించడం జరిగింది. వాళ్ళకి సర్టిఫికెట్లు అనేది మన మండల విద్యాధికారి యొక్క సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ స్కూల్లోనే చదివి పూర్వ విద్యార్థి రాహుల్ జయేంద్ర ఎన్సిసి ఈ సర్టిఫికెట్ ద్వారా కొన్ని పాయింట్స్తోనూ తన యొక్క ర్యాంకు ద్వారాను ఎంబీబీఎస్ చదివి ద్వితీయ సంవత్సరంలో ఉన్నటువంటి అతన్ని అభినందిస్తూ కూడా ఈ రెండు.
మార్నింగ్ అండి, నా పేరు జయేంద్ర. నేను ఇదే రావిసాంబ మున్సిపల్ బాయ్స్ స్కూల్లో 2020లో 10th చదివానండి. ఇంటర్ ఏమో అంబేద్కర్ కాలేజ్లో చదివాను. దాని తర్వాత జరిగిన నీట్ ఎగ్జామ్లో మంచిగా మార్కులు తెచ్చుకొని పాస్ అయ్యి రాజమండ్రిలో ఉన్న జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చిందండి. అక్కడ అలానే ఫస్ట్ ఇయర్లో కూడా మంచిగా పాస్ అయ్యాను. ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నానండి.